జై బలో దుర్గా మాతాకి జై ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సిరిసిల్ల పాత బస్ స్టాండ్లో గల కట్టమైసమ్మ తల్లి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా భక్తుల కోలాహల మధ్య చాలా ఘనంగా జరుపుకున్నాం సిరిసిల్లలో ఉన్న నలుమూలల నుండి విచ్చేసినటువంటి భక్తులతోని ఈరోజు అమ్మవారికి అభిషేకాలు అమ్మవారి దర్శనంతో పాటుగా అన్న ప్రసాద కార్యక్రమం కూడా దిగ్విజయంగా ఇంకా నడుస్తూనే ఉన్నది సాయంకాలం వరకు ఉదయం నుండి అమ్మవారి అన్న ప్రసాద కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంటుంది ఈ అమ్మవారు చాలా ప్రతిష్టమైన అంటే మన సిరిసిల్లలో ఉన్న అన్ని అమ్మవార్లలోకి వెళ్ళ ఆది అమ్మవారిగా కొలుస్తూ అందరికీ అందుబాటులో సిరిసిల్ల బొడ్డున భక్తులందరికీ దర్శనమిస్తూ కోరిన కోరికలను తీర్చుతూ సిరిసిల్ల ప్రజలందరూ సుభిక్షంగా చల్లగా జీవించాలని ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి దీవెనలతోని జై బులో దుర్గా మాతాకి జైపోతున్నా لالو ما ڏا پاپا پاپا مڪان رينج ڪرڻو Tidak ada. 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 Tidak ada.